M news కి స్వాగతం. మండపేట MPS స్కూల్ జూనియర్ కాలేజ్ ఆవరణలో 26వ వార్షిక ఆటల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మండపేట పట్నా CI దారం సురేష్ స్పోర్ట్స్ మీట్ ను MPS విద్యా సంస్థల కరస్పాండెంట్ వల్లూరి చిన్నారావుతో కలిసి ప్రారంభించారు. మండపేట పట్టణంలో గత 25 సంవత్సరాలుగా యాన్యువల్ స్పోర్ట్స్ నిర్వహిస్తున్న MPS స్కూల్ యాజమాన్యం 26వ యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ ను ఈ రోజు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మండపేట పట్న CI దారం సురేష్ విచ్చేశారు. MPS విద్యార్థులు పెరడే నిర్వహించి CI Suresh కు గౌరవ వందనం చేశారు. అనంతరం MPS విద్యా సంస్థల కరస్పాండెంట్ వల్లూరి చిన్నారావుతో కలిసి క్రీడా జ్యోతిని వెలిగించి విద్యార్థుల క్రీడా పోటీలను ప్రారంభించారు. అనంతరం MPS school correspondent Chinnarao CI Suresh కు సాల్వా కప్పి మెమోంటో ఇచ్చి సత్కరించారు. ఇక ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
నవేడేస్ మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడా అన్ని స్కూల్లో దాదాపుగా స్పోర్ట్స్ అనేది మర్చిపోవడం జరుగుతుంది. కానీ ఈ స్కూల్లో ప్రతి సంవత్సరం కూడా ఇలా స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేసి మిమ్మల్ని అందరినీ మానసికంగా, శారీరకంగా స్ట్రెంగ్తన్ చేసి ఈ ఇన్స్టిట్యూషన్ నుంచి మీరు బయటకు వెళ్ళేటప్పుడు మిగతా ఇన్స్టిట్యూషన్స్ స్టూడెంట్స్కి మీకు సంథింగ్ డిఫరెన్స్ చూపించే విధంగా మీ యొక్క భవిష్యత్తుకి ఇక్కడ మేనేజ్మెంట్ వారు తీసుకుంటున్న ఈ యొక్క కార్యక్రమం చాలా గొప్పది, ఉన్నతమైంది. మీరు చాలా బాగా మార్చ్ పాస్ట్ చేశారు. మీరు మీ మార్చ్ పాస్ట్ చూస్తుంటే మా పాసింగ్ అవుట్ పీరియడ్ 2009 డిసెంబర్లో హైదరాబాద్ అప్పాలో మేము చేసాం. అప్పుడు నేను ఒక కంటింజెంట్ కమాండర్గా కూడా ఉన్నాను. అవన్నీ మళ్ళీ గుర్తొస్తున్నాయి. చాలా బాగా చేశారు. దానికి ఈ ఒక్క రోజులో ఈ ఒక్క గంటలో చేసేది కాదు. మీ యొక్క ఈరోజు మీరు ఎగ్జిబిట్ చేసిన పెర్ఫార్మెన్స్ చాలామంది మీ టీచర్స్, పీఈటీ టీచర్స్ అండ్ మిగతా సపోర్టింగ్ స్టాఫ్ మీరందరూ కూడా I think ఒక 2 వీక్స్ అట్లీస్ట్ ప్రాక్టీస్ చేశారేమనుకుంటున్నాను. సో దానివల్ల అంత పర్ఫెక్ట్గా రావడం జరిగింది. అదే ఒక ఎగ్జాంపుల్. ఏదైతే మనం మనసు పెట్టి ప్రాక్టీస్ చేస్తామో ఖచ్చితంగా ఆ విషయంలో సక్సెస్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. లేస్తారో లేకపోతే 7కి లేస్తారో, లేచిన కాడి నుంచి ఒక బ్యాగ్ వేసుకోవాలి, బస్ ఎక్కాలి, మళ్ళీ ఇక్కడికి రావాలి, మళ్ళీ ఇక్కడ చదువు, మళ్ళీ 4:30కు 5ంటికి అవుతుంది, మళ్ళీ బ్యాగ్ తీసుకుని ఇంటికి వెళ్ళినప్పటికీ 6:30, 7, మళ్ళీ హోంవర్క్ చేయాలి, రోజు అయిపోయింది. కానీ ఇలాంటి డేస్లో కూడా స్పోర్ట్స్ యొక్క ప్రాముఖ్యత గుర్తించి మీ యొక్క కరస్పాండెంట్ గారు, ప్రిన్సిపాల్ గారు ఇంత చక్కటి కార్యక్రమం ఇనిషియేట్ చేసినందుకు అండ్ దాన్ని కంటిన్యూ చేస్తున్నందుకు, అదేవిధంగా ముందు ముందు కూడా ఇంకా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రిన్సిపాల్ గారికి, కరస్పాండెంట్ గారికి అండ్ అదర్ ఫ్యాకల్టీ మెంబర్స్ అందరికీ, ప్రతి ఒక్కరికి, ఉన్న మీడియా మిత్రులకు అందరికీ కూడా మరొకసారి మండపేట టౌన్ పోలీస్ స్టేషన్ తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you and all.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.